ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ ఉదయకాలము దానియేలు గురించి, దానియేలు గారి జీవితంలో ఆయనకు వచ్చినటువంటి ఒక శోధనని మీకు తెలియజేయదలుచుకున్నాను. అర్థమైందా? ఎందుకంటే విశ్వాస జీవితంలో రక్షణ పొందిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా శోధనలు వస్తాయా రావా? వస్తాయి. రక్షణ పొందిన తర్వాత శోధనలు అందరికీ ప్రారంభమవుతాయి. అలాగే దానియేలు అనేటువంటి ఒక భక్తుడు, అర్థమైందా? ఎవరైనా మీరు గమనించినట్లుగైతే ఆ ఆరో అధ్యాయము ప్రారంభంలో మీరు చదివినట్లుగైతే ఒక ప్రధాన మంత్రి లాంటి స్టేజ్ అయింది. అర్థమైందా? అలాంటి వ్యక్తికి ఒక శోధన వచ్చింది. ఏంటి ఆ శోధన? ఏమిటి ఆ శోధన అంటే మనం చదివాం. ఏమిటి అంటే ఎనిమిదవ వచనములో కింద తొమ్మిదవ వచనములో ఏముంది అంటే, కాగా రాజుకు దర్యావేషు శాసనము వ్రాయించి సంతకము చేశాడు. ఏం చేశాడు ఆయన? ఏమి చేశాడు అని మీరు మీరు చూస్తే ఏడవ అధ్యాయంలో ఏడవ వచనంలో ఉంటది, ముప్పై దినాల వరకు నీకు తప్ప మరి ఏ దేవుని యొద్దైనను మానవుని యొద్దైనను ఎవడను ఏ మనవిని చెయ్యకూడదని ఒక శాసనం తీసుకొచ్చారు. అర్థమైందా? ఎవరు ఈ శాసనం తీసుకొచ్చింది? ప్రార్థనకి వెళ్ళని వాళ్ళు. అర్థమైందా? ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని చెడగొట్టాలి అంటే ప్రార్థనకి వెళ్ళని వాళ్ళే చెడగొడతారు, అంతేనా? ఇంకెవరైనా చెడగొడతారా? అంటే ప్రార్థన చేసుకునేవాడిని చెడగొట్టేది ఎవరు? దుష్టుడు. ప్రార్థనకి వెళ్లకుండా యేసు మార్గంలో నడవకుండా ఎవడైతే నిన్ను ఆపుతున్నాడో వాడు దుష్టుడు అనే సంగతిని మీరు గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందా? అపవాదిని మనం ఎదిరించాల్సిన అవసరంలా. దుష్టుడు ఎవరు తరమకుండానే పారిపోయే రోజు ఒక రోజు వస్తుంది. అర్థమైందా? ప్రభువైన దేవుని బిడ్డలారా, దానియేలు మీరు గమనించినట్లయితే ప్రతి నిత్యము కూడా ప్రార్థన చేసుకునేటువంటి వ్యక్తి. అర్థమైందా? రోజు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తాడు? రోజుకి మూడు సార్లు ప్రార్థన చేస్తాడు, అంతేనా? ఉందే అక్కడ? ఉందా లేదా? చెప్పండి, ఎక్కడ ఉందో చెప్పండి. పదో వచనంలో ఒక మాట ఉంది కదా, తీయండి చూద్దాం.
పై గది కిటికీలు యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతిస్తున్నాడు అనేది ఉంది కదా. దాని పైన చూడండి, అనుదినము ముమ్మారు మోకాళ్ళుని. అర్థమైందా? ముమ్మారు అంటే మూడు సార్లు. రోజుకు మూడు సార్లు ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. గుర్తుపెట్టండి, గుర్తుపెట్టుకోండి ప్రిమిటెంట్ దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా శోధనలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ప్రధానమంత్రి స్థాయి కదా, మరి ఈయన ఈ శోధన నుంచి ఎందుకు తొలగించలేకపోయాడు? ఏమండి, శోధనలు అందరికీ సమానమేనా? లేకపోతే లేకపోతే నీకో శోధన, లేకపోతే నాకో శోధన, లేకపోతే నీ స్థాయిని బట్టి శోధనలు ఆగిపోతాయా? ఆగిపోవు. ఎందుకంటే అందరినీ సాతానుగాడు విడిచిపెట్టడు. యేసుక్రీస్తును సైతం కూడా విడిచిపెట్టలా. ఆయన నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన పిమ్మట ఆకలి కొనగా సాతాను ఆయన్ని శోధించడం మొదలుపెట్టాడు. ఏం చేశాడు? శోధనలకు లొంగాడా? శోధనలో పడిపోయాడా? సాతాను మాటలకి ఏమైనా కృషించిపోయాడా? వాక్యము ద్వారా వాడిని ఎదుర్కొన్నాడు అంతే. ప్రిమిడెంట్ దేవుని బిడ్డలారా, దానియేలు కూడా అంతే చేస్తా ఉన్నాడు. ఏం చేయాలి మనం? ప్రతిరోజు ప్రార్థన చేయాలి మనము. ఈయన ప్రధానమంత్రి స్థాయికి ఎదగడానికి కారణం ఏమిటి అంటే తన జీవితంలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. దేవుని విడిచిపెట్టలేదు ఎక్కడ, ఏ సమయంలో కూడా దేవుని విడిచిపెట్టకుండా ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము కుదిరితే కూడా మూడు పూట్ల ప్రార్థన చేస్తున్నాడు. మరి మీకుందా ప్రార్థన ఉందా? ఉదయం ప్రార్థన చేస్తున్నారా లేచి వేకుజామునే? లేకపోతే నీకు సమయం దొరకకపోతే మధ్యాహ్నం ప్రార్థన చేస్తున్నారా? పడుకునే ముందు ప్రార్థన చేసుకుంటున్నారా? ఈరోజు విశ్వాసులకి ప్రార్థన కరువైపోతా ఉంది. ప్రార్థన అటువంటి సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. ఏ శాసనాలు లేవు. ప్రార్థన చేస్తే నిన్ను చంపేస్తా అనే శాసనం ఉంది ఏమన్నా? లేకపోతే మీరు ప్రార్థన చేసుకుంటున్నారు ఏంది అని నిన్ను ఈ ఊళ్ళోంచి గెంటేశారా ఎవరైనా? గెంటేస్తారా? ఉంది ఆ శాసనాలు ఏమైనా ఉన్నాయా? కానీ దానియేలుకు మాత్రం ఒక శాసనం ఉంది, సింహాల బోన్లో వేస్తాం. నువ్వు గనక రాజుకు తప్ప ఎవరికైనా ప్రార్థన చేస్తే నిన్ను తీసుకొని వెళ్ళి ఎక్కడేస్తానన్నారు? సింహాల బోన్లో వేస్తా అన్నారు. ఎక్కడ? కుక్కల బోన్లో కాదు, లేకపోతే పిల్లి బోన్లో కాదు, సింహాల బోన్లో పడేస్తా అన్నారు. ఆయన భయపడ్డాడా? భయపడలేదు ఆయన. ఇట్టి శాసనము ఏం రాయబడింది అక్కడ? ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలుకు తెలుసుకొనినను. తెలుసు ఆయనకి. భయపడ్డాడా? ఇదే పరిస్థితుల్లో నిన్ను నువ్వు పెట్టుకోండి ఒకసారి. ఏమండి, ప్రార్థన చేస్తే నిన్ను తీసుకొని వెళ్ళి సింహాల బోన్లో వేస్తాను అన్నారు అనుకోండి, అనుకోండి. లేకపోతే నీ పక్కన వాళ్ళే, నువ్వు రేపు నుంచి మీ ఇంట్లో నాకు ప్రార్థన వినపడుతుంది, నువ్వు చేసావనుకో నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తా అన్నాడు అనుకోండి. ఎవడో ఒకళ్ళు ఏం చేస్తారండి? ఆపేస్తారా అనుకోండి. ఏం చేస్తారు? ఏం చేయగలరు? మహా అయితే కంప్లైంట్ ఇస్తారు, మహా అయితే ఇబ్బంది అయితే తన్నుతారు. ఏమైంది? పడదాం, సహించుదాం. భయపడ్డాడా దా దానియేలు? ప్రధానమంత్రి స్థాయి అయినప్పటికీ కూడా భయపడ్డాడా? భయపడలేదు. భయపడద్దండి, భయపడాల్సిన అవసరం లేదు. భక్తి జీవితంలో చాలా మంది భయపడిపోతుంటారు ఊరుకోరుకనే. ఏమైందండి? దేవుని కోసం నిలబడేటప్పుడు నీకు కావాల్సిన ధైర్యము. ధైర్యంగా నువ్వు నిలబడంతే దేవుడు చూసుకుంటాడు. దానియేలు వెనక ముందు ఏమీ ఆలోచించలేదు, తను రోజు చేయవలసిన పనిని చేస్తా ఉన్నాడంతే, ప్రార్థన చేస్తున్నాడు అంతే. ఏం చేశాడండి పాపం? సింహాల బోనులో వేయాల్సి వేయాల్సి వచ్చినటువంటి తప్పు ఏం చేశాడు? కేవలం ప్రార్థన చేసుకున్నాడు అంతే. గుర్తుపెట్టుకోండి, కేవలం సాతాను కూడా నిన్ను అక్కడే డైవర్ట్ చేస్తాడు. విశ్వాస జీవితంలో నువ్వు ఎదగకుండా, విశ్వాస జీవితంలో నువ్వు ఆత్మీయ అభివృద్ధిలోనికి రాకుండా సాతాను వేసేటువంటి కుయుక్తులు ఏందో తెలుసా? నిన్ను ప్రార్థన చేసుకోకుండా చేస్తాడంతే. ఏదో ఒకటి చేస్తాడు, ఏదో ఒక శోధన పెడతాడు, లేకపోతే ఏదో ఒక పని నిన్ను పెట్టి ఆ ప్రార్థనా సమయంలో నువ్వు గడపకుండా సాతాను చేయగలడు. ఎట్లా ఈ శోధనని తప్పించుకోవడం ఎలా? ఈ శోధన నుంచి మనం బయటికి రావడం ఎలా అంటే కేవలం ప్రార్థన ఒక్కటే మార్గము, ఇంకేమీ లేదు. నువ్వు శోధన నుంచి తప్పించబడాలి అంటే, నువ్వు శోధన కాలంలో నిలబడాలంటే నీకు కావాల్సింది ప్రార్థన. ఇది ఉందా? ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, దానియేలుకి ఇది చాలా ఎక్కువగా ఉంది. దేవుని ఎక్కువగా విశ్వాసంలో ఉన్నాడు, ఎక్కువగా దేవుని యందు నమ్మకం కలిగినటువంటి వ్యక్తి. విశ్వాస జీవితంలో నువ్వు నమ్మకంగా ఉంటే నీ జీవితంలో సాధ్యమైనది ఏమీ లేదన్న సంగతిని గుర్తుపెట్టుకోండి. మనం సేవించేటువంటి దేవుడు అసాధ్యమైన విషయాలు ఏమీ లేవు ఆయన దగ్గర, సమస్తమును సాధ్యమే. నమ్ముతారా? నమ్ముతారా ఆయన్ని? విశ్వాసం ఉందే? అంత విశ్వాసం ఏమండి? నిన్ను చంపుతాను అన్నారనుకోండి, అయినా ప్రార్థన చేసే అంత విశ్వాసం ఉందా? అంత భక్తి చేస్తారా? తట్ట బుట్ట సర్దుకొని పారిపోతారు. ఈ ఇంటి దగ్గర గోల వస్తే ఇంకో ఇంటికి వెళ్ళిపోతారు. అర్థమైందా? భయపడిపోతుంటారు. ప్రేమిటి దేవుని బిడ్డారా, భయపడాల్సిన అవసరంలా. నువ్వు ఈ విధంగా భయపడతా ఉంటే సాతాను నిన్ను అన్ని విషయాల్లో భయపడతానే ఉంటాడు. ఇక్కడ భయపెడతాడు, అక్కడ భయపెడతాడు, అన్ని చోట్ల భయపెడతాడు. చివరికి నిన్ను ఇక్కడ ఉంచకుండా కూడా చేస్తాడు. సాతానుని ఎదిరించాలి మనం అంతే. కేవలం ప్రార్థన వల్ల మాత్రమే, కేవలం ప్రభు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది.
ఇది నీ జీవితంలో ఉంటే పాటించు నువ్వు ఆ విషయాలని. ప్రార్థన సమయాలను నువ్వు నిర్లక్ష్యపరచవద్దు. వేకువజామునే లేచి నువ్వు ఆయన సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరించు ప్రార్థనని. ఉందా ప్రార్థన అండి? ప్రోకుజామునే నాలుగు గంటలకి లేచి ప్రార్థించే వాళ్ళు కుటుంబాలు కనపడతాయా? చలి ఎక్కువగా ఉంది లెగవలేము, ఏమండి చలి ఎక్కువగా ఉంది లెగవలేము అనుకునే వాళ్ళు ఉండొచ్చు. లేకపోతే నాలుగింటికో లేకుంటే ఐదింటికో లేకుంటే వేకుజామునే నువ్వు మొదటి నువ్వు లెగవగానే నీ జీవితం ప్రార్థనతో నువ్వు ప్రారంభిస్తున్నావా లేదా? నీ పనిని నువ్వు ప్రార్థనతో నువ్వు ప్రారంభిస్తే నువ్వు ప్రార్థనతో మరలా నీ నువ్వు పడుకునేటప్పుడు దాన్ని ముగించేసేయాలి. చేస్తున్నారా? ప్రార్థన సమయాలు కేటాయిస్తున్నారా? మీ బిడ్డల్ని మీరు కూర్చోబెట్టి ప్రార్థనలో గడుపుతున్నారా? మీ కుటుంబంలో మీరు కూర్చొని ప్రార్థన విషయాలను మీ పిల్లలకు చెప్తున్నారా? దేవుని మాటలు మీరు చెప్తున్నారా? ఇదిగో బైబిల్ గ్రంథంలో ఇలానే ప్రార్థన చేసుకుంటే దాని భక్తుడికి ఒక శోధన వచ్చిందని బైబిల్ గ్రంథంలో ఈ మాటలు మీ పిల్లలకి చెప్తున్నారా? మీ కుటుంబంలో వాటిని మీరు మీరు పిల్లలకి తెలియజేస్తున్నారా అంటే చాలా మంది తెలియజేయట్లా. ఎందుకు? జరుగుతాయి, ఇప్పుడు కూడా జరుగుతాయి, అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో జరుగుతాయి. మీ పిల్లల్ని విశ్వాసంలో ముందుకు నడిపించాలి అంటే దేవుని మాటలు చెప్పండి వాళ్ళకి, బైబిల్ గ్రంథంలో జరిగిన విషయాలు తెలియపరచండి వాళ్ళకి. విశ్వాసంలో ముందుకు వెళ్తారు, చెడు మార్గంలోకి వెళ్లకుండా వెళ్తారు వాళ్ళు. ఈరోజు తల్లిదండ్రులు ఎలా తయారవుతున్నారంటే పిల్లల్ని చెడిపేస్తున్నారు వాళ్ళే, పాడు చేసుకుంటున్నారు వాళ్ళే. ఏమండి, నేను ఒక మొక్క వేసాను అనుకో, నేనే పీకేస్తే ఉపయోగం ఏమనుందా? ఈరోజు అలా తయారైపోతున్నారు చాలామంది. వద్దండి, అలాంటి మార్గంలోనికి నడిపించొద్దు. నీ బిడ్డల్ని మంచి మార్గంలోనికి నడిపించు. అందుకే వాక్యం ఒక మాట సెలవిస్తుంది, బాలుడు నడవలసిన త్రోవలో నడిపించు, వాడు పెరిగి పెద్దవాడైనా ఆ త్రోవ నుంచి తొలగిపోడు. అంతే. చిన్నప్పటి నుంచి నీ బిడ్డల్ని ఆ మార్గంలో నువ్వు నడిపిస్తే వాడు నువ్వు ఉన్నా లేకపోయినా ఆ మార్గంలో నడుస్తాడంతే. నడిపిస్తారా? మనమేమో ఒక క్యారెక్టరు, మన పిల్లలేమో మంచిగా ఉండాలి. ఏమంటే కరెక్టేనా? మంచిదేనా? నేను చెడ్డోణ్ణి, నేనే చెడ్డోణ్ణి, మా అబ్బాయిని మంచిగా ఉండరా, అబద్ధాలు ఆడమాకరా, బూతి మాటలు మాట్లాడకురా అని నేను చెప్పాను అనుకో, వాడేమనుకుంటాడు? మా నాన్నే అబద్ధాలు ఆడుతున్నాడు, బూతి మాటలు మాట్లాడుతున్నాడు, ఇంకేంటి అని వాడు ప్రశ్నిస్తాడా? ప్రశ్నిస్తాడు. తర్వాత మాటలు వచ్చిన తర్వాత మన ముందు అనపోయినా అమ్మతోనైనా అంటాడు, నానేంది ఇట్లా అన్నాడని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ముందు మన ప్రవర్తన బాగుండాలి. మన పిల్లలు బాగుండాలంటే మన ప్రవర్తన బాగుండాలి. మనం బాగుంటే మన పిల్లలు బాగుంటారు. మనం బా మన కుటుంబం బాగుంటే మన ప్రక్కన వారు బాగుంటారు, సమాజం బాగుంటుంది మన వల్ల. మనం చెడిపోతే మనతో పాటు పది మందిని చెడగొడతాం, అంతేగానా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి సహవాసాలు మనకు అవసరం లేదు. అలాంటి ప్రార్థన లేని జీవితాలు అవసరం లేదు. ప్రార్థన కలిగిన జీవితాలు కావాలి అంతే.
దానియేలు లాంటి ఒక్క ధైర్యవంతుడు చాలంతే. ఎందుకండి, చర్చి నిండా జనాలు ఉన్నారనుకోండి, ఈ చర్చిలో ఒక ఐదు వేల మంది ఆరు వేల మంది ఉన్నారనుకోండి, ఉపయోగం ఏంటి? పనికి రానిటువంటి అందరూ అయితే పనికొచ్చే వ్యక్తి ఒక్కడు సరిపోతాడా? ఎంతమందిని తయారు చేశాడు యేసుక్రీస్తు? పన్నెండు మంది శిష్యులను మాత్రమే తయారు చేసుకున్నాడు. అర్థమైందా? నేను ఒక పద్యం చెప్పాను, నిక్కమైన మంచి నీలం ఒకటి చాలు, తలుకు వెలుగు రాళ్ళు తట్టడేలా. ఎందుకండి? మంచిది ఒకటి చాలు. దానియేలు లాంటి ఒక భక్తుడు చాలు, పేతురు లాంటి ఒక భక్తుడు చాలు, ఎస్తేరు లాంటి ఒక స్త్రీ చాలు. అలాంటి భక్తిని కోరుకుంటున్నాడు దేవుడు అంతే. గుంపులు గుంపులుగా, లేకపోతే తండోపతండాలుగా మందిరాల్లో నిండిపోయి ఏదో ఏదో గొర్రెల మండలాగా నిండిపోతే ప్రిమిడెంట్ దేవుని బిడ్డలారా వెళ్ళొచ్చు, మందిరాల్లో ఉండొచ్చు, కానీ నిజమైన భక్తిని తెలుసుకోవాలి. నిజమైనటువంటి దానియేలు లాగా, ఎస్తేరు లాగా, పేతురులాగా దేవునితో నడిచి అంటు కట్టబడే భక్తిలో నీవు ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు అంతే. దేవుని చెప్పిన మాటల ప్రకారంగా నువ్వు జీవించక చెప్పేది ఒకటి చేసేది మరొకటి అయితే నీ జీవితం నాశనంలోనికి వెళ్తుంది, గుర్తుపెట్టుకో. అయ్యో ప్రార్థనకు వస్తున్నానే ఏంటి నాకు ఈ అపద్రవం అనొచ్చేమో. నువ్వు ఇక్కడ చెప్పేది ఒకటి, నువ్వు మరలా ఇంటికి వెళ్ళి చేసేది మరొకటి. జాగ్రత్త, జాగ్రత్త. ప్రభువుకు మరుగై ఉన్నది ఏమీ లేదు ఆయనకి. ఆయన ప్రతి స్థలం మీద ఆయన కన్నులున్నాయి. నువ్వు నిలబడటం, లెగవటం, రంకెల వేయటం, నువ్వు మాట్లాడటం సమస్తమును కూడా దేవుడు లిఖిస్తున్నాడు ఒక గ్రంథంలో. అర్థమైందా? నీ జననము కానుంచి నీ మరణము వరకు కూడా దేవుడు ప్రతి విషయములు కూడా లిఖిస్తున్నాడు, రాస్తున్నాడు ఆయన. మరి దాని విషయాల్లో అన్ని మంచి విషయాలే రాయబడుతున్నాయా? నీ వ్యక్తిగత జీవితాన్ని బట్టి, నీ శోధనల కాలాన్ని బట్టి నువ్వు ఎలా నిలబడుతున్నావు, ఎలా ఉంటున్నావని ప్రతిదీ కూడా దేవుడు రాస్తాడు, గుర్తుపెట్టుకోండి. దానియేలు గారిని మీకు అందుకే జ్ఞాపకం చేస్తాను. ఆయన ఆటి శాసనము రాయబడిన తర్వాత కూడా లెక్క చేయకుండా మోకాళ్ళేసి ప్రార్థన చేస్తున్నాడు. మోకాళ్ల ప్రార్థన ఎంత బలమైనది ప్రియమైన దేవుని బిడ్డలారా. నువ్వు మోకరించి ప్రార్థన చేసి చూడు, నువ్వు మోకాళ్ళేసి ఒక సమస్య గురించి ప్రార్థన చేసి చూడు, ఎంత పెద్ద సమస్య అయినప్పటికీ కూడా వెళ్ళిపోవాల్సిందే అది, పారిపోవాల్సిందే అది. నువ్వు మోకాళ్ళ మీద వేసి గడుపు ఆ సమస్య నిమిత్తమై, అది నీ నుంచి దూరం అయిపోకపోతే నన్ను అడుగు అప్పుడు. ప్రిమిటిన దేవుని బిడ్డలారా, దానియేలు గారిలో ఉన్నటువంటి శక్తి ఏంటంటే మోకాళ్ళ ప్రార్థన. నీకుందండి? వయసుంది, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయలేరు చాలా మంది. కుర్ర పిల్లలు ఉన్నారు, మోకాళ్ళు వేసి ప్రార్థన చేయలేరు. మో కూర్చుంటారు ఎందుకో ముసలోళ్ళలాగా, ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ముసలోళ్ళలాగా. వంచు నువ్వు నీ మోకాళ్ళను వంచు ఆయన దగ్గర.
ఆయన సన్నిధిలో నువ్వు సాగిల పడిపోవాలంతే. ఆ జ్ఞానులు యేసుక్రీస్తుని చూచి సాగిల పడిపోయారు. అంతకంటే గొప్పవాడే నువ్వు? లేకపోతే అంతకంటే ఏమైనా పెద్ద తెలివి గలవాడుగా? లేకపోతే నీకేమైనా పెద్ద జ్ఞానం ఉందని, లేకపోతే సంపద ఉందని, లేకపోతే తెలివితేటలు అమోఘంగా ఉన్నావని విర్రవీగుతున్నావేమో జాగ్రత్త. దేవుని ముందు అందరూ సమానమే. అంతేనా? అందరూ సమానమేనా ఆయనకి? ఏమండి, మంచి వారి మీద వర్షం కురుస్తుందా లేదా చెడ్డవారి మీద ఆగిపోతుందా? అందరి మీద దేవుని కృప ఉంది. సూర్యుడు అందరి మీద ఉదయిస్తున్నాడు, చంద్రుడు అందరి మీదకి వస్తున్నాడు, వర్షం అందరి మీదకు కురుస్తుంది. ఆయన ప్రేమ ఈ లోకం మీద అందరి మీద ఒకేలాగే ఉంది. మనలో ఉంటాయి లోపాలు. ఏమండి, ఈ మావాడు, లేకపోతే నువ్వు నువ్వు మా క్యాస్ట్ కాదు, లేకపోతే నువ్వు అది ఇది అని మనిషిలో భేదాలు ఉన్నాయేమో కానీ దేవుడిలో భేదాలు లేవు. ఏ భేదము లేదు ఆయనకి, అందరూ సమానమే. నీవు నేను అందరూ కూడా సమానమే. అంత గొప్ప దేవుడు మనం ప్రభువైన యేసుక్రీస్తు. ఆ రక్షకుడు నీకు కావాలా? ఆ రక్షకుడిని నువ్వు అంగీకరిస్తున్నావా? ఇంకా అంగీకరించిన వారు ఎంతమంది? ప్రభువైన దేవుని బిడ్డలారా, రేపు అనేది నీది కాదు అనే సంగతిని గుర్తుపెట్టుకో. విశ్వాస జీవితంలో నీ జీవితంలో ప్రతిరోజు కూడా శోధనలు వస్తూనే ఉంటాయి. ఏమండి, ఈ శోధన అయిపోయింది, ఇంకా రాదని ఏమైనా ఉందా? మరొకటి మరొకటి మరొకటి, నీ జీవితం అంతమయ్యేదాకా శోధనలే. ఎవరైతే అంతవరకు సహిస్తారో వాళ్ళు మాత్రమే రక్షించబడతారు. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం ప్రకారంగా దానియేలు గారి జీవితంలో ఇలాంటి శోధన వచ్చినప్పటికీ ఏమాత్రం భయపడలేదు. ఈ విషయం రాజుకు తెలిసింది. సేవ్ చేద్దాం అనుకున్నాడు, కానీ పక్కన ఉన్నటువంటి ఉంటారు కదా చాలా మంది, చాలా మంది పక్కనుండేసి చెడగొడుతుంటారు కదా, అర్థమైందా? అలాంటి వ్యక్తులే రాజు దగ్గరికి వెళ్ళి చెప్పారు, అయ్యా నువ్వు శాసనం చేశావు, అయినా కానీ దానియేలు ప్రార్థన చేస్తున్నాడయ్యా. చూసారా, నీకెందుకయ్యా కడుపు మంట? ఎందుకు నీకు? చాలా మందికి ఈ కడుపు మంట ఎక్కువగా ఉంటది. పక్కన వాళ్ళు బాగుంటే ఓర్చుకోలేరు, పక్కన వాళ్ళకి ఏదైనా మేలు జరిగితే సహించలేరు, కడుపు ఉబ్బిపోద్ది. జాగ్రత్త. ప్రేమిటండి దేవుని బిడ్డలారా గమనించండి, ఇదే శాసనం చేసిన తర్వాత రాజు ఏం చేయలేకపోయాడు. తీసుకెళ్లి సింహాల బోన్లో పడేశారు. అయినప్పటికీ కూడా సింహాలు ఏమీ చేయలేదు. కానీ ఎవరైతే ఈ మాటని దానియేలుకు చెప్పి దానియేలుని సింహపు బోన్లో వేయటానికి కారణమయ్యారో వాళ్ళ గతి ఏందో చూపిస్తా చూడండి. అదే అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుదాం.
నేను నా దేవుని
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను.
నిర్దోషిగా కనబడితిని గనుక ఆయన తన దూత సింహములు నాకు ఏ హాని వాటి నోళ్ళు మూసి, రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను.
రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కాను కదా నేను.
రాజు ఇందును గూర్చి
రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి.
అతి సంతోషభరితుడై దానియేలును గృహంలో నుండి పైకి తీయుడని బంట్రౌతులు దానియేలును అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హాని కల
అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హాని కలుగలేదు.
రాజు
రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి
దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులు వారు తోడుకొని వచ్చి సింహము సింహముల గృహలో
సింహముల గృహల్లో పడద్రోసిరి.
వారిని వారి
వారిని కుమారులను వారి భార్యలను పడద్రోసిరి.
వారి
వారి గృహ అడుగునకు రాక మునుపే సింహాల పాలైరి.
సింహాల సింహము వారిని పలుగొట్టిరి.
సింహాలు వారి ఎముకలను సైతము పగుల గొరికి పొడి చేశారు.
పాడవే.
అర్థమైందా? వీళ్ళొక్కరు చేసినటువంటి ఒక్క తప్పు వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య అందరినీ కూడా ఏం చేశారంటే సింహాల బోన్లో వేశారు. దానియేలు వేస్తేనేమో సింహాలు ఏం చేయలే, తినలా. కానీ వీళ్ళ గృహలోనికి వెళ్ళే లోపలనే ఏం చేశారంటే ఎముకల్ని సైతం ఇరిచి అవతల పడేసాయంట. అంత తినేశారు వాళ్ళు పైనుంచి కిందకు వచ్చే లోపల కూడా. చూసారా ప్రేమిటిన దేవుని బిడ్డలారా, జాగ్రత్త. దానియేలుని ఏదో చేద్దామనుకున్నారు, ఏదో ఆయన్ని ఏదో ఇరిగిచ్చేసి ఏదో చేద్దామనుకున్నారు. కానీ దేవుడు దానియేలుకు తోడుగా ఉన్నాడు కాబట్టి దానియేలుని దేవుడు కాపాడాడు. సింహపు నోళ్ళను మూపించాడు ఆయన. ఆ తర్వాత ఎవరైతే నిందలు మోపారో తిరిగి మరలా వాళ్ళు అయిపోయింది వాళ్ళ చాప్టర్. జాగ్రత్త ప్రిమిటిన దేవుని బిడ్డలారా, దేవునితో దేవుని సహవాసంతో చేసే వాళ్ళతో నీ ప్రవర్తన జాగ్రత్త. అర్థమైందా? ఎవరి దగ్గరైనా మనం వేషాలు వేయచ్చు, కానీ దేవుని దగ్గర మాత్రం మనము వేషాలు వేయొద్దు. జాగ్రత్త. ఎందుకంటే దేవుడు వారికి తోడుగా ఉంటాడు కాబట్టి వారిని ఎవరు ఏమీ చేయలేరు. అలాగే అపవాది పరిస్థితి కూడా ఇదే. సాతాను తంత్రాలు ఎవరి అయినా సరే తుత్తి నీలుగా చేయగలిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన అందుకే తన దివ్య మహిమని విడిచిపెట్టి సామాన్యమైన వ్యక్తిలాగా ఇక్కడికి వచ్చింది. ఎందుకంటే నిన్ను రక్షించాలని, నిన్ను శోధన నుంచి తప్పించాలని, సాతాను కుయుక్తుల నుంచి నిన్ను తొలగించి నీకు పరలోకం ఇచ్చి నిన్ను పరిశుద్ధమైన వ్యక్తిగా నిలబెట్టాలనేదే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశము.
దేవుని బిడ్డలారా, ఆ రక్షకుడు నీకు కావాలా? శోధన కాల సమయంలో ఎవడైతే నిలబడతాడో, ఎవడైతే అంతవరకు సహిస్తాడో వాడు మాత్రమే రక్షించబడతాడు. ఈ ప్రభువు నీకు కావాలి అనుకుంటే తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచితే మనం ప్రార్థన చేసుకుని ఈ వాక్యం నిమిత్తమే మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగినటువంటి మా ప్రభువ, నీ పాదములకు మరొకసారి వందనాలు తెలియజేయుచున్నాను. దానియేలు నాయనా సింహాల బోనులో వేస్తాను అన్నప్పటికీ కూడా ప్రభువ, ఇట్టి శాసనము అయా నన్ను చేసినప్పటికీ కూడా ఏమాత్రం భయపడకుండా అయా రోజుకు మూడు దినములు ప్రార్థన చేస్తూ ప్రభు అయా ప్రభు నేను దాన్ని యథార్థముగా నీ సన్నిధిలో ఉన్నాడు ప్రభు. అయా శోధన కాల సమయములో నిలబడగలిగినటువంటి భక్తిని మీరు కూడా మాకు దయచేయండి. దానియేలు చూసుకొని నేర్చుకోవాలి మేము ప్రభు. ఏదో సమస్యలను బట్టి ప్రభు, ఏదో ప్రభా చిన్న చిన్న విషయాలను బట్టి ప్రభు ప్రార్థనకు దూరం అయిపోతా ఉన్నాం ప్రభు. తండ్రి అలాంటి నాయనా ప్రభా, అయా నాయనా తండ్రి నాయన పై పైన భక్తి నుంచి మమ్మల్ని విడిపించండి ప్రభా. అయా ప్రభా లోతైన భక్తిలోనికి మమ్మల్ని నడిపించి ప్రభా, దానియేలులాగా యథార్థంగా ఉంటూ ప్రభా, ప్రతి నిత్యము రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసుకుంటూ ప్రభా, అయా నాయన తండ్రి బల నమ్మకమైన దాసురాని నీ ద్వారా అనిపించుకుంటూ ప్రభా.